పడిపోయినాయి ఇక్కడ శాలరీస్, ఒకటి నుంచి మూడు మధ్యలో పడిపోయినాయి చాలామంది.
హ్మ్. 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 మొత్తం అందరికి.
అవి రెండు కలిపితే బెనిఫిటే కదా.
హ్మ్.
అంటే సైమల్టేనియస్ ఇదివరకు ఏంటంటే వీళ్ళకిస్తే వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం, వాళ్ళకిస్తే వీళ్ళకి ఇవ్వలేకపోతున్నాం అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరికి కలిపి ఒకేసారి ఇవ్వగలిగారు కదా.
హ్మ్.
ఆ విషయంలో ఆయన అనుభవం పనికొచ్చింది.
హ్మ్. సంక్షేమం ఆయన చెప్పిన సూపర్ సిక్స్ సునాయాసంగా ఇచ్చేయగలుగుతారనడానికి ఇదొక పునాది అవుతుందా? నాంది అవుతుందా?
సూపర్ సిక్స్కి దీనికి సంబంధం లేదు. సూపర్ సిక్స్ schemes, సూపర్ సిక్స్ సంక్షేమం వేరు, ఇది ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నటువంటి అవి కొత్తవి.
హ్మ్. అంటే అది కూడా సంక్షేమమే కదా! ఒక రకంగా. హామీ. హ్మ్. హ్మ్. హ్మ్.
కొత్త దానికి లబ్ధిదారులు గుర్తించాలా, ఎంతమందిని గుర్తిస్తారు, అవన్నీ లెక్క తేలాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కోటి నలభై ఏడు లక్షల రేషన్ కార్డులు ఉన్నటువంటి రాష్ట్రంలో ఒక కోటి మంది విద్యార్థులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కోటి మందికి అమ్మఒడి ఇస్తారా?
హ్మ్.
అట్లాగే ఇది ఇస్తారా, మిగతా ఏది ఇంటికి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు, ఇవన్నీ అవన్నీ ఫ్యూచర్లో లెక్కేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం దానికి దీనికి పోల్చడానికి సంబంధం లేదు.
జూలై ఒకటో తేదీ పింఛన్ తీసుకుని పింఛన్దారులు అందరూ హ్యాపీ. కానీ అప్పటి వరకు మొన్నటి వరకు పింఛన్లు ఇచ్చిన వాలంటీర్లు కానీ, మొన్న పంపిణీ చేసిన సచివాలయ ఉద్యోగులు కానీ ఒక అయోమయం క్రియేట్ అయిందా ఒకటి తర్వాత?
అంటే విధానాలు మనం నాకు తెలిసి ఇంతకుముందే మాట్లాడుకున్నాం, గవర్నమెంట్ మారితే ఖచ్చితంగా వీళ్ళని పక్కన పెడతారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ మీద అందరికీ కోపం ఉంది.
హ్మ్.
అంటే వాస్తవంగా వాళ్ళ వలన jagan కు ఓట్లు పడతాయి అన్న వాళ్ళ భ్రమ అనేది తేలిపోయింది కదా.
హ్మ్.
పడుంటే jagan గెలవాలి కదా వాలంటీర్లు అందరూ కూడా.
హ్మ్. హ్మ్.
మరి వాలంటీర్లు వైసీపీకి ఓట్లు వేయించినట్ట?
కానీ రెండు పార్టీల రాజకీయాల మధ్య వాలంటీర్లు నలిగిపోవట్లేదా?
అది రెండు ఎందుకు అనాలి, ముగ్గురు అని కూడా అనాలిగా.
రాజీనామాలు చేయండి అని అప్పుడు వాళ్ళు పోనీ ఎలాగైనా రాజీనామాలు చేయండి అని వాళ్ళు కొంతమంది చేసేసారు వాళ్ళు నమ్మి. ఇప్పుడేం మీరు వెళ్ళి కేసులు పెట్టండి మిమ్మల్ని ఎవరినైతే రాజీనామా చేశారని వీళ్ళు మధ్యలో పాపం వాళ్ళు నలిగిపోవట్లా?
అదే అనేది అది బేసిక్గా ఆ రోజున jagan వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే వాళ్ళని చివరిలో రాజకీయాల్లోకి లాక్కురావడం, అది jagan చేసిన తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటిదాకా వాలంటీర్ మీద ఉన్నటువంటి న్యూట్రల్ అనే ఫీలింగ్ పోయింది.
హ్మ్.